హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక చక్కటి చిన్న విషయంతో ఒక ambhani వేడుకలో జరిగిన వివాదం ramcharan and sharukh Khan. బాలీవుడ్ బాద్షా అని చెప్పుకుంటున్న sharukh ఖాన్ గురించి ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. ambhani వేడుకలకు హాజరైన sharukh ఖాన్, ramcharan ఒకానొక టైంలో ramcharan stage మీదికి రాబోతున్న సమయంలో స్టేజీ పైన ఉన్న sharukh ఖాన్ అనే బాలీవుడ్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వచ్చి రాని తమిళంలో వచ్చి రాని తమిళంలో sharukh ఖాన్ ఇడ్లీ సాంబార్
Jamila Sabadja Shokema Ren Idli Ramcharan Kamya.
అంటూ నినాదం చేసి పిలవడం జరిగింది. అది ఆ వీడియో, ఆ క్లిప్పు సన్నివేశం వైరల్ కావడం జరిగింది. అయితే కాలం ఎప్పుడు ఎప్పుడు అయినా కానీ ఒకరి దిక్కే ఉంటుందని ఎప్పుడు అనుకోవద్దు. మనం కూడా ఒక వ్యక్తిని అవమానకరంగా కించపరుస్తూ ఎప్పుడైతే మనము ప్రవర్తన మన ప్రవర్తన ఏ విధమైన ఈ విధంగా ఈ విధంగా కించపరిచే విధంగా అవమానిస్తున్నామని మనకు అనిపించినప్పుడు మనం కూడా ఒకసారి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అదే విధమైన అవమానం మనకెదురైనప్పుడు ఎలా ఉంటుంది అనేది గ్రహించుకొని మనం మెదలవలసిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ ambhani కుటుంబానికి జరిగిన ఈ వేడుకలు ఏవైతే ఈ మూడు రోజుల వేడుకలకు వీళ్ళు ఆహ్వానం అందుకోవడం జరిగింది, వీళ్ళు వెళ్ళడం జరిగింది. ఘోరంగా అక్కడ sharukh ఖాన్ వచ్చి రాని ఒక తమిళ్ లాంగ్వేజ్లో ఇడ్లీ సాంబార్ అంటూ Ram చరణ్ను పిలవడం జరిగింది. దీనికి గాను మన సౌత్ ఇండియన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ sharukh మీద ఇబ్బందికరమైన ఇబ్బందికరంగా అనడం జరిగిందని, ఇది చాలా అవమానంగా ఉంటుందని మన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో sharukh మీద రూమర్స్ తేవడం జరిగింది. అయితే దీనికి గాను నార్త్ ఇండియన్ ప్రజలు ఏమంటున్నారంటే, ఈ sharukh ఒక సినిమాలో నటించిన ఒక డైలాగును మాత్రమే వాడిండు, ఒక డైలాగును వాడిండు. అది ramcharanను అవమానించడానికి కాదు, ఆ డైలాగును అక్కడ వాడడం జరిగింది అని నార్త్ ఇండియన్ ప్రజలు వెనకేసుకొని రావడం మనం చూస్తూనే ఉన్నాము. ఎప్పుడో నైంటీస్లో వచ్చిన ఒక సినిమా సన్నివేశంలో రామ్ sharukh ఖాన్ అనే వ్యక్తి ఒక సినిమా నైంటీస్లో వచ్చిన సినిమా అది. ఆ సినిమాలో ఒక వ్యక్తిని గుద్దుతూ ఇదే తమిళంలో ఒక డైలాగు వచ్చి రాని డైలాగు అక్కడ ఆ సినిమాలో ఉపయోగించడం జరిగింది. అది అదే ఒక సన్నివేశాన్ని పట్టుకొని ఈ sharukh ఖాన్ను ఇలా అన్నాడు అని నార్త్ ఇండియన్ ప్రజలు అంటున్నారు. ఎంతైనా ramcharan అన్నటి వ్యక్తిని అలా అనడం కరెక్ట్ కాదు. దీనికి గాను నెక్స్ట్ డే నెక్స్ట్ డే రోజు అదే వేడుకలో ఈ ambhani కుటుంబం ఇక్కడ డ్యాన్స్ చేస్తున్న సమయంలో అక్కడికి sharukh ఖాన్ వాళ్ళ మధ్యలోకి వెళ్ళే ప్రయత్నం చేశాడు. అది గమనించిన ముఖేష్ ambhani పెద్ద కుమారుడు ఎవరైతే ఆకాష్ ambhani ఉన్నాడో అది గమనించడం జరిగింది. వెంటనే sharukh దగ్గరికి వెళ్ళి వేలు చూపిస్తూ నువ్వు పక్కకు జరుగు అనే వీడియో క్లిప్పు బయటకు రావడం జరిగింది. అది sharukh వెంటనే అక్కడ ఆగిపోయి వెనక్కి వెళ్ళడం జరిగింది. భగవంతుడు ఎప్పుడైనా చూస్తాడండి. ఒక వ్యక్తిని అవమానకరంగా మనం విమర్శించే ముందు మనకు కూడా అలాంటి అవమానం వస్తే ఎలా ఉంటుందో చూడండి. అది అందరికీ ఆమోదయోగ్య ఆమోదయోగ్యమైన విధంగానే మనం మెదలాలి. కానీ మనకు నచ్చినట్టుగా మన ఈ వెకిలి ఈ వెకిలి చేష్టలతోటి బాలీవుడ్ బాద్షా అయితే ఏంటిది, sharukh అయితే ఏంటిది, ఎవడైనా కరెక్ట్ ఉన్నంత వరకే ఉంటుంది. దానికి మించి మేము ఇలాగనే ఉంటాం, ఇదే మాది అని చూపిస్తుకుంటే అక్కడ మెడలు ఇరిచే పద్ధతి కూడా ఒకటి ఉంటుంది, అంతేనా? అందుకే ఎవరైనా సామాన్యమైన ప్రజలే కానీ డబ్బు వల్ల ఎవరైనా కానీ ఒక విధి విధానంగా ఒక వ్యక్తిని అవమానించడం అనేది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. నీకు వెంటనే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు తెలుసు అది అది ఆల్రెడీ ఇక్కడ ramcharan అక్కడ ఇబ్బంది పడ్డాడు అనే విషయం తెలిసే ఈ బాలీవుడ్ బాద్షాని పక్కకి వెళ్ళడం అన్నది పక్కకెళ్ళి ఆడుకో అన్నట్లే ఉన్నది. అది ఇక్కడ అక్కడ మొత్తం మీద అయితే ఏమీ వినబడలేదు. కానీ అక్కడ సన్నివేశం మాత్రం ఈ ఆకాశ ambhani వెంటనే వేలు చూపుతూ పక్కకు జరుగు, చలో జావ్ అన్నట్టుగానే ఉన్నది. అందుకే మనం ఎప్పుడైనా ఎవరినైనా కానీ సరిసమానంగా చూస్తూ భేదం అనేది ప్రవర్త మన ప్రవర్తనలో ఇతరుల మీద భేదభావం చూపించకూడదనేదే ఈ వీడియో ఉద్దేశం. Okay, thank you.